ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి బాబు గారు దర్శనం.
మిమ్మల్ని కాదండి, అమ్మతోడు మిమ్మల్ని కాదు.
మరి ఎవరితో బాబు గొడవ పడుతున్నారు?
వాడెవడలే పోనీయండి.
అయ్యో, వాడి జోలికి మీరు ఎందుకు వెళ్ళారండి?
ఎవడండి వాడు?
వాడి మధ్యలో వాయించే సుబ్బారావు డాఫరం ఉంటా కొడుకండి.
అడ్డా అంటే ఎవరు తప్ప
మా ఇంటికి వచ్చిన రంగరాయకింటికి, ఆ రంగరాయకింటికి వచ్చిన మా ఇంటికి మార్చే తార్పుడు ఉండా కొడుకండి.
Costly business అంతేనా?
అవును బాబు,
ఇంకేమైనా చేస్తాడా?
వాడి పెద్ద రౌడీ అండి.
రౌడీయా?
అదేమండి అలా జరుచుకున్నారు?
రౌడీ అంటే లైట్గా తిట్టేవాడా, స్ట్రాంగ్గా కొట్టేవాడా?
గట్టిగా కొట్టేవాడేనండి.
ఇప్పుడు ఎంతమందిని కొట్టాడండి?
మొన్నేనండి పంగిడి సెంటర్లో అరగంటలో ఆరు గంటలు కొట్టాడంటేనమ్మా.
ఆరుగురిని అప్పుడే కొట్టాడా? అప్పుడప్పుడు కొట్టాడా?
అప్పుడే కొట్టాడండి.
నిలబడ్డ వాళ్ళను కొట్టాడా? నిద్రపోయే వాళ్ళను కొట్టాడా? Doubts doubts.
ఓరి వీడి డౌట్లు పాడుగాను టీవీగా నిలబడ్డ వాళ్ళనే కొట్టాడండి.
అయితే వాడు పదారాల వచ్చి రౌడీయే అన్నమాట. లత్తప్ప, వాడు మన జోలికి రాకుండా ఉండాలంటే మనం వాడికి ఏమైనా ఇచ్చుకోవాలా?
ఏమండి, వాడికి పది రూపాయలు ఇచ్చారంటే పది మాసాల వరకు వాడు మీ జోలికి రమ్మన్నా రాడండి.
పది రూపాయలు ఇచ్చుకుంటే పది మాసాల వరకు ప్రమాదానికి వాయిదా వేసుకోవచ్చు అన్నమాట.
అవునండి.
ఏ తొమ్మిది రూపాయలు ఇస్తే పుచ్చుకోడా?
ఏమోనండి, వాడికి గిట్టుబాటు కాదు నాయన.
కిమ్మత్తని రౌడీలండి. సర్లేండి, ఈ రౌడీ సంగతికి ఒక కిరాయి రౌడీ చూసుకుంటాడు. వీడు వాడు కాదండి, రిక్షావాడు.
మరి వీడెవడండి? ఏమన్నాడు బాబు?
మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి, ఇంగ్లీషులో అది ముండకి, మా వీధి నుండి మీ వీధికి మొదట్లో రూపాయికి మాట్లాడా, ఎక్కిన తర్వాత కొంతసేపు తొక్కిన తర్వాత మీరు చాలా బరువుగా ఉన్నారు, ఐదు రూపాయలు ఇస్తారా, అర్జెంటుగా దిగిపోతారా అంటాడు ఇడియట్.
అంటే ఏమిటండి? మాట్లాడిన తర్వాత అల్లుడు గారు వాడు చెప్పినట్లుగా మీరు బరువు ఎక్కువగానే ఉంటారండి.
లతప్ప, నువ్వు అన్నట్టు నేను నిజంగా బరువుగా ఉన్నానే అనుకో, నా బరువేదో నన్ను ఎక్కించుకోకముందు ఆలోచించుకోవాలి.
ఏమండి
కానీ ఎక్కిన తర్వాత కొంతసేపు తొక్కిన తర్వాత మధ్యలో అర్జెంటుగా దిగిపోమంటే జరిగే పనేనా లతప్ప?
అల్లుడు గారు, ఎక్కిన తర్వాత మీ బరువు సంగతి వాడికి బాగా తెలిసింది కనుక ఒక్క అర్ధ రూపాయి డబ్బులు ఎక్కువ అడిగాడండి. ఇంతలా ఒకలేబరాన్ని దేవుడు అంటూ అంత దూరం నుంచి ఇంత దూరం ఈడ్చుకొచ్చాడు కదా, ఇస్తే
ఆహా, అబ్బా ఏమి త్యాగం! లక్ష్మి అంటే అంత లక్ష్మణ పోగొట్టే సచ్చినాక సందరిస్తారు వీళ్ళు.
నిజమేనాయన, మేము సస్తే సందాలు చేస్తారు, మీలాంటి గొప్పవారు చేస్తే ఆ వెండి బంగారు కడిగి ఆ నీళ్లు తెచ్చి మీకు గొంతులో పోస్తే కానీ ఉన్న కాస్త ప్రయాణం ఏ గొట్ల సేవల్లోనో గుర్తుకుమారు.
అవునా? ఓ, అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం. ఎంత కళేబరాన్ని ఎంత దూరం నుంచి ఎంత దూరం దేవుడో అంటే ఇచ్చుకొచ్చాడా?
అవునండి,
ఇచ్చుకు రాకపోతే సగం కళేబరాన్ని సెంటర్లో వదిలేసి వస్తాడేంటి?
వాడి గిట్టుబాటు కాకపోతే వాడు అంత పని చేస్తాడండి.
కష్టపడ్డాడు అంటారు. ఏ వాడేనా కష్టపడింది, మేం కష్టపడలేదేంటి?
అవును నాయన, మీరే కష్టపడ్డారండి. రిక్షాలో కూర్చుని పోనీ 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 అన్న చెప్తుంది.
వాడు గుంటల్లో కోతుల్లో రిక్షా తొక్కుతుంటే ప్రాణం గుప్పెట్లో పెట్టుకొని వచ్చా.
అది రిక్షా వాడి తప్పు కదండి, పంచాయతీ వారి తప్పు.
అయినా వచ్చిన కానీ అయినా వచ్చిన కానీ చూస్తున్నా, వాడి తరపునే మాట్లాడుతున్నారు కానీ మా సైడే మాట్లాడట్లా.
రోడ్లు వేయించడం
ఏ వాడికి మీకు ఏమైనా డీలింగ్స్ ఉన్నాయేంటి?
అలా లేదండి, వాడు కష్టపడ్డాడు కాబట్టి వాడు తరపున మాట్లాడాను.
పైగా ఇంకో మాట కూడా అన్నాడండి, మీకు నచ్చిన చోటు అయితే ఎంతైనా తగలేసుకుంటారు, మీలాంటి డబ్బున్న వాళ్ళకున్న జబ్బే ఇది, మాలాంటి వాళ్ళకి ఇచ్చేటప్పుడే ఏడుపులు అంటాడేంటి పూలు.
ఏమన్నాడండి? అయ్యో వాడు వింటాడండి.
ఉన్నాడా వాడు, ఉన్నాడా ఉన్నాడా వాడు, ఉన్నాడా ఉన్నా
అల్లుడు గారు వాడు వెళ్ళిపోయాడండి.
ఎప్పుడో వెళ్ళిపోయాడు లత్తప్ప. వాడు అటు వెళ్ళాడు కాబట్టి వీడు నిలబడి మాట్లాడుతున్నాడు.
అబ్బో ఎంత ధైర్యవంతుడో.
ఏ లత్తప్ప, ఈ ఇల్లు ఎవరిదే?
ఏమండి? అయ్యో ఎవరిది ఏంటండి, మందే బాబు.
అమ్మని అమ్మని, అడుగు పెట్టి ఐదు నిమిషాలు అవ్వలేదు మందని వరుస కలిపేస్తున్నాముండా. నువ్వన్నది నిజమే లత్తప్ప, మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులమే, కాకపోతే పనిముట్టులు డిఫరెన్స్.
ఎలాగండి? ఎలా బాబు? ఏమిటండి
మా వ్యాపారానికి తక్కిడి కావాలి, మరి మీ వ్యాపారానికి ఏం కావాలి?
మా వ్యాపారానికి ఏం కావాలండి?
మా వ్యాపారానికి తక్కిడి కావాలి, మీ వ్యాపారానికి తలగడి కావాలి.
చాలా ఊరుకోండి.
ఏ బాగుంది బాగుంది. ఈ ఇంటి పిల్లలు ఎవరికి ఇచ్చారు?
వైజాగ్ ఇంజనీర్ గారి చేత గీయించానండి.
వైజాగ్ ఇంజనీర్ గారా?
అవును బాబు.
ఆయన గుళ్ళు గోపురాలుగా ప్లాన్కి ఇస్తాడు అనుకున్నాం, గుడిసెడు కొంపలు కూడా ప్లాన్కి ఇస్తాడు అనమాట.
చాలా ఊరుకోండి, అన్నాలు ఎలా మాట్లాడతారు
ఆయన ఇక్కడికి వచ్చి గీచాడా, మీరు అక్కడికి వెళ్ళి గీయించుకున్నారా ప్లాను?
ఏమిటండి అది? ఆయన ఇక్కడికి వచ్చి మాకున్న స్థలాన్నంతా కొలిసి అందులో ఎన్ని గదులు వస్తాయని నిర్ణయించి మరి వెళ్ళారండి.
అవునులే, మీరు కబురు చేస్తే మినిస్టర్ గారు కూడా మీటింగ్ వాయిదా వేసుకుని మీకు హాజరు కావాల్సిందే. బాగుంది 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 బాగుంది.
నేనంటే అందరికి అభిమానం అండి.
అరే వేణుగోపాల స్వామి బుట్ట పెట్టారు, వెంకటేశ్వర స్వామి బుట్ట పెట్టారు, పడక గదిలో బోడులేళ్ళ తప్ప.
అవునండి, అవును బాబు. మా పెద్దమ్మాయికి దైవభక్తి అండి.
ఓ అమ్మవాయికి దైవభక్తి, శృంగార గృహంలో బంగారు బావులు, మరి పక్క దేశ నాయకుల బొడులు ఉన్నాయేంటి?
నేను పెద్దదాన్ని కదండి, నాకు దేశభక్తి ఎక్కువ.
ఆహా, అమ్మాయికి దైవభక్తి, అమ్మకు దేశభక్తి. అవునులే, దేశం బాగుంటేనే కదా మీ వ్యాపారం బాగుండేది. బాగుంది బాగుంది. ఈ గది ఎవరిది? నెంబర్ వన్ గది.
అది మా చిన్నమ్మాయి గీతదండి.
ఏంటి డోరు మూసింది, ఇంకా ఓపెన్ చేయలేదా?
ఏదండి మంచి ముహూర్తంలో చూస్తున్నారు బాబు.
దుర్ముహూర్తం పోయినాక మంచి ముహూర్తం చూసి మన కమిటీలో మంచి హస్తవాసి ఉన్నవారి చేత ఓపెనింగ్ చేయించండి.
అలాగే బాబు.
ఈ మధ్య గది ఎవరిది?
ఆ మధ్య గది మా పెద్దమ్మాయి మయూరిదండి.
ఏది ఇది?
అవును బాబు, అవునండి.
మీ పెద్దమ్మాయిదా? బాగుంది బాగుంది బాగుంది.
అదేమన్నా అలా అయిపోయింది?
అడుగు పెట్టానో లేదో నరాల జూన లాగేస్తున్నాయి. ఎయిర్ కండిషన్ చేయించారండి.
అల్లుడు గారు, మా పెద్ద పిల్ల ముచ్చట పడుతుందని నా ఒక్క రెక్క కష్టంతో అతి కష్టం మీద ఆ ఒక్క గది చేయించారండి.
ఏ
ఇప్పుడు మీరు దయచేశారు కదా, మీరు అంటే మొత్తం బిల్డింగ్ అంతా చేయించేద్దాం అనుకుంటున్నాను.
అవునులే, మన సొమ్ము కాదుగా బిల్డింగ్ ఏంటి, చాగళ్ళ సెంటర్ మొత్తం చేయించవచ్చు.
ప్రజాసేవ మంచిదేనండి.
ఏమిటి శబ్దం వినపడింది ఏంటి?
అమ్మాయికి హార్మోనియం మాస్టర్ సంగీతం సాధన చేస్తున్నాను.
మాస్టర్ని పెట్టారు, పాఠాలు ప్రారంభించాడు ఆయన.
పెట్టారండి, ప్రారంభించారు బాబు.
పెట్టి ఆయన తెచ్చుకున్నాడా మీదేనా?
లేదండి, మా పెట్టి మీదే వాయిస్తున్నాడు.
మీదే. అమాయకుడు బలైపోతున్నాడు, కింద తొక్కలేక పోయి నొక్కలేక.
ఏంటండి పెట్టారు దాని పైన మెట్లు నొక్కాలి, కింద బెలూన్లు తొక్కాలి, దాని జోలికి వెళ్ళకండి.
ఆరుమని పెట్టి ఆరుమని పెట్టి. ఆ చివరి గది ఎవరిది? ఎవరిదా గది?
అయ్యో నా మాటేనండి,
ఎవరిదా గది? ఎవరిది?
నా మాట వింటారా?
ఎవరిదా గది?
అది నాదేనండి.
మీదా? ఏంటలా బూజు పట్టుపోయింది, ఎప్పటికప్పుడు దులిపించుకుంటే పోయేది కదా.
ఎందుకు పోదునాయన మహానుభావుడు ఆ బాద్నాల సూర్యరావు గారు బతుకున్నంతకాలం అద్దంలా ఉండేది నా గది. ఆయన కాలం చేసాడు, నా గది అడవిలో తయారైపోయి. అందుకనే దాని జోలికి వెళ్ళొద్దయ్యా మహానుభావ అని చెప్పాను.
మా కొట్లో గుమత్తా ఉన్నాడు, పంపించమంటారండి.
ఎంత ఉంటాడండి?
రెండు అడుగులున్నర ఉంటాడు.
పొట్టువాడిని పంపిస్తారా?
ఆ పొట్టివాడైనా గట్టివాడులా తప్ప సద్దన్నదిని మొదలెడితే వద్దనే వరకు దులుపుతూనే ఉంటాడు బూజు.
ఎలా బాబు? పొట్టువాడు కుర్రవాడు ఆ పూజలు పోయి ఆ పూజలు వాడుకుంటే ఏం చేయాలి బాబు?
భలేవరా మీరు, పొట్టివాడైనా తెలివిగలవాడులా తప్ప పొడుగాటి కర్రట్టి దూరా నుండి దులుపుతాడులా తప్ప.
అమ్మాయిని పంపిస్తానండి.
అమ్మాయిని పిల్లు, అమ్మాయిని పిల్లండి.
అమ్మి
ఇంజిన్ రేజ్ అయిపోతుంది, ఇంజిన్ రేజ్ అయిపోతుంది, ఇంజిన్ రేజ్ అయిపోతుంది.
టాక్మంటూ ఇస్పేట్ ఆశలో పడ్డాడు ఆయన.
ఇస్పేట్ ఆసు కాదులా తప్ప నీకు కావాల్సింది రెడీ క్యాష్, రెడీ క్యాష్.
అయ్యో నాగేశ్వర నాయుడు, నాగేశ్వర నాయుడు.
కీర్తిశేషులు శ్రీరంగం గారు, శ్రీరంగం లోకేశ్వరరావు గారు రెండు వందల రూపాయలు కానుక చదివించారు. వారికి మా కళాభివందనాలు.
ఎవరండి? ఎవరు ఎవరు?
ఏ మీకేమైనా కన్ను పడుతుందా వాళ్ళ మీద?
ఒకసారి ఒకసారి పేరు చెప్తుంది.
శ్రీరంగం లోకేశ్వరరావు గారు మీ పాత ఖాతానా?
లోకేశ్వరరావు గారు. అయ్యో మీ మామయ్య గారండి ఆయన.
ఏదో డౌట్ ఉంటే అడిగారు. అది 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 విషయం అదే. అమ్మాయిని విలువ.
అబ్బా అంతా కంగారు ఏంటండి, మా అమ్మాయి ఇస్పెట్ ఆశలా ఉన్నారు మీరు అంటుందండి.
ఇస్పేట్ ఆజు కాదులా తప్ప రెడీ క్యాష్ రెడీ.
అయ్యో నాగేశ్వర నాయుడు, నాగేశ్వర నాయుడు ఉదయాన్నే మొన్న మా అమ్మాయి పెళ్లి పెంచమని కిచెన్లో మిమ్మల్ని చూసిందండి.
దూరంగా ఉండి చెప్పు, నాకు అసలే కంగారు ఎక్కువ. నన్నే వెనకగానా ముందుగానా?
అవును బాబు. ఎలా చూసిందంటే, సరిలేరు మీకెవ్వరు రతిరాజ సుందర, సరిలేరు మీకెవ్వరు, ప్రతిరోజు లేరు మీకెవ్వరు, సరిరాజ సుధాకర సరిలేరు మీకెవ్వరు, సిరిలోన కాని మగ సిరిలోన కాని సిరిలోన కాని మగ సిరిలోన కాని సరిలేరు మీకెవ్వరు, రతిరాజ సుధాకర సరిలేరు మీకెవ్వరు సరే
వయసును మించిన పనులు చేయబాక ఊపిరాడక చస్తాముండా. ఈ చాకల్లో పాత ఖాతా వాళ్ళు ఎవరో గుర్తొచ్చేసారు, కాళ్ళు లేపేస్తాముండా. లతప్ప, నువ్వు ఎప్పుడైతే తోమన్నావో అయ్యో బాబోయ్ తాళం వేరో అనుకున్నా.
ఏమండి ఇది భరత్
ఇంతకుముందు తలుపులు వేసేదానివి, ఇప్పుడు తాళాలు కూడా వేస్తున్నావు అన్నమాట.
మన ఎక్కడ వెళ్తే తాను అక్కడ ఇస్తూ ఉన్నానండి.
లతప్ప,
అలా మిమ్మల్ని చూసేది మొదలు నాటు పచ్చి మంచులు అయిన పోయకుండా మంచం మీద ఎగిరెగిరి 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 పడుతుందండి అమ్మని.
ఏంటి ఎగిరెగిరి పడుతుందా?
అవునండి,
అక్కడ అక్కడే పడుతుందా, పక్క పక్క జరుగుతుందా?
ఎక్కడ వేసిందో అక్కడే పడుతుందండి.
మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో.
చాలా ఊరుకుని పక్కన నేను ఉన్నాను కదా,
అదిరిపోటుగా చూసింది కదా, చడుచుకొని ఉంటుంది. భూతం వచ్చి పిలిపించకపోయారా?
భూతమైన చూపించారా? ఏం గాలిశేషలు కాదన్నారు బాబు.
మరి డాక్టర్ చూపించారా?
చూపించారండి. అమ్మాయిని గదిలో తీసుకెళ్ళి నన్ను బయటే ఉండమని తలుపులన్నీ వేసేసారండి.
తలుపులు కిటికీలు మొత్తం వేసేస్తారు, ఏం కనపడరు. లోపల డిస్టర్బెన్స్ ఉండకూడదు కదా.
లోపల అమ్మాయిని ఏం చేస్తున్నారని కిటికీ కన్నంగుండా చూశారండి.
ఓసి నీ అమ్మ గడుపు మాడ, నీకున్న అలవాటు నువ్వెలా అనుకుంటావు మరి? ఏ డాక్టర్లు బల్ల మీద పడుకోబెట్టే చేస్తారు మరి.
అమ్మాయిని బల్ల మీద పడుకోబెట్టారండి. ఏమిటండి అది?
అదే పరీక్ష,
అదేదో పడవారిది మెల్ల వేసుకున్నారు బాబు.
అదే చెతస్కోప్. అదంత పొడవుంటే ఆయనంత పెద్ద డాక్టర్ అన్నమాట.
దానికి చివరంత తెల్లని బెళ్ళ ఉందండి.
అది సైన్స్ బిళ్ళ, జబ్బు కనిపెట్టేది, జనాభా అభివృద్ధికి డెవలప్ చేసేది ఆ బిళ్ళ.
ఆ బెళ్ళ పెట్టి మా అమ్మాయిని డాక్టర్ గారు అక్కడ ఎక్కడ ఎక్కడెక్కడో నొక్కి చూశారండి రమ్మని.
అబ్బో లతప్ప, డాక్టర్లకు లైసెన్స్ ఉంది, జబ్బు లేకపోయినా పెట్టి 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 చూస్తారు.
ఏమండి
ఏమన్నారు?
లేచిపోమన్నారండి.
అయిపోయినా లేచిపోమంటారులే.
అయ్యో లేచిపోమని పెట్టండి.
అదే పరీక్ష పరీక్ష.
డాక్టర్ గారు ఏమన్నారు సార్, మీ అమ్మాయి విషజ్వరం కాదు, ఎవరో అబ్బాయిని ప్రేమించింది, వాళ్ళిద్దరినీ కలిపేమంటే మీ అమ్మాయికి ఏ రోగం ఉండదన్నారండి.
ఏ లతప్ప, నువ్వు చెప్పేది యథార్థమా?
ఏమండి
ఎలక్షన్ అంట.
నాలుగు క్వశ్చన్ అబద్ధం అండి.
అయితే నేను ఇల్లు బయలుదేరి వేళ మంచిది.
ఎలా బాబు అంటే ఏమిటండి?
మా టామీ లేదా దోర కుక్క తోక లొటా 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 అంటూ ఎదురొచ్చింది. ఛే, కుక్క సంగతి ఎందుకంటే నాన్ సెన్స్. పొద్దున్నే లేచి లేవడం మత్తప్ప మొహం చూసా, ఎదవదైన దాని మొహం అక్కడ చూసా, ఇప్పుడు ఈ స్వర్గలోకంలోకి వచ్చి పడ్డా. అమ్మాయిని విలు, అమ్మాయిని విలు, అమ్మాయిని విలు.
అమ్మాయి అమ్మా అల్లుడు గారు, మా అమ్మాయి అంటుంది, అమ్మ అమ్మ అదేంటి అలా ఉన్నారంటుంది.
నల్లగా ఉన్నాడు అంటుందా?
అలా కాదులేండి అది.
నల్లగా ఉన్నాడు అంటుందా?
అవును బాబు,
లతప్ప, అందరూ ఎర్రటోళ్ళు కోసం ఎగబడితే మాలాంటి నల్లటోళ్ళు సంగతి ఏం కావాలి లతప్ప?
మీకు అనుమానం ఏం అక్కర్లేదండి.
అయినా ఈ నలుపుకో చరిత్ర ఉందో చెప్తా విను. కృష్ణమూర్తి నలుపు వింటున్నారా?
వింటున్నానండి.
ఏ ఘంటసాల గారికి ఒంట్లో బాగున్నప్పుడు నేనే బాడీ ఉండి, ఇప్పుడు నువ్వు పోతావు.
అందుకునే బెంగ పెట్టుకుని పోయాడు పాపం. నువ్వు ఉండిపోతా బాబు.
కృష్ణమూర్తి నలుపు, విష్ణుమూర్తి నలుపు, తాడి చెట్టు నలుపు, తాను నలుపు, యముడు నలుపు, వాని దున్న నలుపు, ఈసిరాయి నలుపు, తక్కెడు పొల్ల నలుపు, కొండ నలుపు, కొండ నలుపు, అయోధ్య రాముడు నలుపు, ఆంజనేయుడు నలుపు, ఏడు కొండల వెంకన్న నలుపు, ఎనుబోతు నలుపు. ఇన్ని నలుపులలో నేనంత నలుపు.
బాబు అల్లుడు గారు అమ్మా బాబు ఎవరైనా వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి పెట్టండి కొద్దిగా.
ఏ మీకు ఏమైనా జబ్బు చేసిందా
అయ్యో మీకేదో అయిపోయిందండి నా భయం నాదండి.
లతప్ప? ఏమిటా ఇంత పొడుగు తీశారని ఆలోచిస్తున్నారా? ఎంత అవస్థ పడుతూ అంత పొడుగు తీసానో తెలుసా లతప్ప? దేవుని రాగమో తెలుసా?
అయ్యో ఇది రాగవా?
అవునులే, రోగాల గురించి అడిగితే చెప్తారు కానీ రాగాల గురించి మీకే తెలుసు. ఇదే అనుకూల రాగం. ఆయాసం వస్తే ఆలాపన పక్క తప్పించుకోవచ్చు. నలుపు నాణ్యం ఎరుపు ఏయమని మీ అమ్మాయికి తెలుపు.
తెలుపుతానండి, అలాగేనండి.
ఇక చూసుకోమా వలపు, తొందరగా పిల్లు.
అమ్మా రావే. అల్లుడు గారు అమ్మాయి ముస్తాబవుతుందండి. మా అమ్మాయి మన్మధ ములక నాయన.
అమ్మాయి మన మొలకే అమ్మ మార్కాపురం పలక.
మరి అబ్బాయో మోటి బావి గిలక కిర్రు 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 అన్నది.
మోటు మరి గిలక కాదు లత్తప్ప, పంచదార చిలక. మూతి కొరికినా తీగనుండదు, ఎక్కడ కొరికినా తీగనుండదు.
అల్లుడు గారు మా అమ్మాయి గులాబీ పుష్పం ఉంటుందండి.
ఏ అల్లుడు గారు జిలేబీ కాదా?
ఏమిలా ఉన్నాయినా పట్టుకోగానే పాకం అంతా కారిపోతుంది.
కారిపోయేంత గట్టిగా ఎవరు పట్టుకోమన్నారు?
సర్లేండి అమ్మాయి.
అమ్మాయిని విలవే నీ అమ్మగారు మాడని.